Chennai Super Kings మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనీని నయా కెప్టెన్ Ruturaj Gaikwad ప్రశంసలతో ముంచెత్తాడు. ధోనీకి ఇంకా వయసు అయిపోలేదని, ఇరవై ఏళ్ల కుర్రాడిగా ఆడుతున్నాడని అన్నాడు. నలభై రెండేళ్ల వయసులో ధోని ధనాధన్ షాట్లతో మెరుపు వికెట్ కీపింగ్తో అలరిస్తున్న సంగతి తెలిసిందే. ఆఖర్లో బ్యాటింగుకు వచ్చి మ్యాచ్ను మలుపు తిప్పే పరుగులు సాధిస్తున్నాడు. IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో బెస్ట్ బ్యాటింగ్ యావరేజ్ బ్యాటర్గా మహి నూట పది సగటుతో టాప్లో ఉన్నాడు. ఎనిమిది ఇన్నింగ్స్లో నూట పది పరుగులు చేశాడు. ఒక్కసారి మాత్రమే అవుట్ అయ్యాడు. అది కూడా నిన్న పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ఆఖరి బంతికి రనౌట్ రూపంలో వెనుదిరిగాడు. ఇక అత్యుత్తమ బ్యాటింగ్ స్ట్రైక్ రేటు జాబితాలో ధోని రెండు వందల ఇరవై తొమ్మిదితో మూడో స్థానంలో కొనసాగుతున్నాడు. కాగా మీ యువ వికెట్ కీపర్ ఎలా రాణిస్తున్నాడు అని యాంకర్ సరదాగా అడిగిన ప్రశ్నకు CSK కొత్త కెప్టెన్ Ruturaj Gaikwad బదులిచ్చాడు. ధోని అదరగొడుతున్నాడు. అతను ప్రస్తుతం భారత జట్టులో ఉండాలి. అంత గొప్పగా రాణిస్తున్నాడు. మంచి షాట్లతో అలరిస్తున్నాడు. ధోని యంగ్గా ఉన్నాడని చెప్పడానికి కారణం అతని కఠోర సాధన. సీజన్ ప్రారంభానికి ముందు అతను ఎంతో ప్రాక్టీస్ చేశాడు. గత ఐదు ఆరేళ్లలో నేను చూడని అత్యుత్తమ ఆటతో ధోని రాణిస్తున్నాడు. అందుకే ధోని వయసు ఇరవైలో ఉందనిపిస్తుంది. ఆ తరహాలో అతను క్రికెట్ ఆడుతున్నాడు. అతను యువకుడిలా మరిన్ని సంవత్సరాలు ఆడాలని కోరుకుంటున్నాను అని Ruturaj Gaikwad పేర్కొన్నాడు. ఈ సీజన్లో CSK కెప్టెన్సీ బాధ్యతలను రుతురాజ్ అందుకున్న విషయం తెలిసిందే. ఐదు టైటిళ్లు గెలిచిన Ms Dhoni స్థానంలో రుతురాజ్ జట్టు పగ్గాలను అందుకున్నాడు.